హలో హాయ్ నమస్తే, welcome to my channel Moglali Hemalatha.
साठ रुपए किलो, साठ रुपए देना। चालीस में नहीं आता, पचास में आता हो नहीं तो।
పచాస్ పచాస్ మే నలభై రా, నలభై రా, నాకు పడదు రేటు.
అరవై డెబ్బై ఉంది.
మమ్మీ ఇయ్యదు అసలు, మమ్మీ ఇయ్యదు, మమ్మీ ఇయ్యదు. నలభైకి అసలు ఇయ్యదు నాకు తెలిసిగా. ఇయ్యరు ఇయ్యరు.
ఫ్రెండ్స్ గోంగూర అయితే కడుక్కున్నా. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేయించుకున్నా ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం జీలకర్ర వేద్దాం. జీలకర్ర, గోంగూర పచ్చడి ఫ్రెండ్స్. ఇది పొద్దున టిఫిన్ బాక్స్లకి పిల్లలకి చేసేస్తున్నా ఫ్రెండ్స్. లేచి ఆకుకూరలకు వెళ్ళి వచ్చిన ఫ్రెండ్స్. వచ్చి ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ బాక్స్కి రెడీ చేస్తున్నా. ప్రిపేర్ చేసి మళ్ళీ పావుతక్కువ ఆరింటికి అక్కడికి వెళ్ళాలి. వేసినారుకి వెళ్ళి ఆకుకూరలు అమ్మాలి. అమ్మి మళ్ళీ వచ్చేసరికి రెండున్నర మూడు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చీకటే ఉంది బయట. టైం చూసుకోరా, టైం ఎంత అవుతుంది? వండేసేయాలి స్పీడ్గా. డెక్సీ గెదిరి అబ్బు కానియాలి. ఉడుకుతుంది. కుక్కర్ పెట్టేసుకుందాం అన్నం. అన్నం అయితే పెట్టేద్దాం.
తీసేసిన గోంగూర అయితే మా చిన్నోడు గోంగూర చేయమ్మా అని చెప్పిండు రాత్రి. అయింది కదా. ఇప్పుడు ఇది మనం మిక్సింగ్ చేసుకోకున్నా పర్వాలేదు, ఈ పచ్చిమిర్చి ఒకటి రుబ్బుకుంటే సరిపోతుంది. తాలింపు పెట్టేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే రుబ్బినా, ఓకేనా? ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాం. నూనె అయితే కాగుతుంది. నూనె అయితే ఎల్లిగడ్డ కూడా కాగింది. ఆవాలు జీలకర్ర వేసిన, కొంచెం ఎండుమిరపకాయలు వేసిన. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అంతా అయిపోయింది కదా ప్రాసెస్. ఇప్పుడైతే కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కలుపుకుందాం. నోటికి పచ్చి పచ్చిగా ఉల్లిగడ్డలు పన్ను కింద పడతా ఉంటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. బాగుంటుంది. ఇవన్నీ తీసి పైకి పెడతా ఫ్రెండ్స్. ఇక్కడనే వాడుకున్నాం అందరం. टैक्सी क्या कर रही तू? टैक्सी क्या है वो? देख डच्चू टैक्सी टैक्सी। అందరు వాకిళ్ళు అయితే ఉక్కుంటారు. మా డెక్చి చూడండి. చల్ ఆటో చల్ చల్ पीछे बैठ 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 ऊपर बैठ.
ఫ్రెండ్స్ ఇంటికి నిన్నేం తీస్తలేను తీయప్పు. ఫ్రెండ్స్ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే పని అయితే అయిపోయింది, కూరగాయలు అమ్మేసిన ఇంటికి వచ్చేస్తున్నాను. ఆటోలో సామాన్ అంతా వేసుకున్నాం, వెనకాల ముందట కూర్చున్నా ఫ్రెండ్స్. ఇంటికి పోయినాక ఆమ్లెట్ వేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని తింటా. ఫ్రెండ్స్ మా ఇంటికి వెళ్ళే దారి చూడండి, చికెన్ షాప్ ఉంది కదా, ఈ చికెన్ షాప్ నుంచి ఇట్లా అని మర్రాలి. చూడండి ఫ్రెండ్స్ మొగలాలి గుట్ట, గుట్ట అక్క అక్కడనే ఉంది చూడండి, అదే అండి గుట్ట. ఓకేనా ఫ్రెండ్స్, ఇల్లు చూపిస్తున్నా కదా, రోడ్ ఇదంతా రోడే. ఇల్లు వచ్చేసింది మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్. మా డెక్షిగాడు గేట్ తీసుకొని వచ్చాడు చూడండి. అయ్ బాబాయ్ అయ్ బాబాయ్ అయ్ బాబాయ్, డచ్చులు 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 తల్లులు డచ్చులు తల్లులు, జంప్ జంప్. చూసారా చూసారా, జరసేపు ముద్దాడేదాకా వదిలిపెట్టదు ఫ్రెండ్స్.